అష్టదిక్కుంభి కుంభాగ్రాలపై మన శుంభధ్వజముగ్రాల చూడవలదే. గగన పాతాళ లోకాలలోని సమస్త భూతకోటులు నాకే మ్రొక్కవలదే. ఏ దేశమైన నా ఆదేశముద్రపడి సంభ్రమాశ్చర్యాల జరుగవలదే. హై హై ఘటోత్కచ, జై హే ఘటోత్కచ.
చిన్నమయ్య, ఇక నా సహచరులకు ఈ చదువులు కాదు, శత్రుమిత్ర చరిత్ర జ్ఞానం కావాలి. మిత్రులను రక్షించాలి, శత్రులను భక్షించాలి.
అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. రాజు గుణము మిన్న, రాణి మనసు వెన్న. రాజు గుణము మిన్న, రాణి మనసు వెన్న. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి.
ఆ రాజుకు ఏడుగురు కొడుకులున్నారు. వారు చదువు సంధ్యలుండి కూడా చవటలయ్యారు, పొట్టి చవటలయ్యారు.
బోన్లో ఉన్న అడవిలో ఉన్న పులి పులేరా డోంగ్రే. చాటున బ్రతికే చీకటి వెధవ నీకేం తెలుస్తుందిరా ఈ పులి తడాక?
ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం.
అదే పట్టుపడింది కావాలని నేనే ఢూమ్రి.
ఎవరో ఏ ఊరు ఎవరు కన్నారు, ఎవరో ఏ ఊరు ఎవరు కన్నారు. ఈ విధి నన్ను కొలువా తపమేమి చేశాను, ఈ విధి నన్ను కొలువా తపమేమి చేశాను కృష్ణయ్యా.
జాగ్రత్త, ఎప్పుడేని మరల నా ముందు పడగ ఎత్తితివా నీ శిరస్సు సహస్ర శకలములు కాగలదు. ఇక ఈ వైకుంఠమునకు నేనే ప్రభు.
బాబు వినరా అన్నా తమ్ముల కథ ఒకటి, కలతలు లేని నలుగురు కలిసి సాగించారు పండంటి కాపురం.
నీకు నా అంశ ఇచ్చానన్న సంగతి కూడా మర్చిపోతున్నావు.
ఓ, నీవెంత, నీ అంశ ఎంత? బూడిద పూసుకుని పుర్రె చేతబట్టి భిక్షాటన చేసే నీ అంశే లేకున్నా నాకే కొరత ఇవ్వలేదులే.
మంచితనానికి ఫలితం వంచన, మనిషికి మిగిలేదేమిటి? వేదన, ఆరని తీరని వేదన.
నిన్నటి వరకు నీవు నన్ను అర్థించి పూజించిన వాడవే.
అవును, నేను పూజించుట చేతనే నీకు ఈ ఘనత ఏర్పడినది. నేనే తలుచుకుంటే నీకు పూజా పురస్కారాలు లేకపోవటేగాక నామరూపాలు కూడా ఉండవు.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం. అనుబంధం ఆత్మీయత ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, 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 ఇంత నాటకం.
వివాహ భోజనంబు.